లోక కళ్యాణంగా భావించే రాములోరి కళ్యాణానికి భద్రాద్రి దివ్యక్షేత్రం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. జగదభిరాముడి పెళ్లి వేడుకకు మిథిలా మైదానం సర్వం సిద్ధమైంది. కమనీయమైన కళ్యాణ వేడుకను వైభవోపేతంగా నిర్వహించేందుకు భద్రాచల ఆలయ యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. అభిజిత్ లగ్న ముహూర్తాన సీతమ్మ తల్లిని శ్రీరాముడు మనవాడే అద్భుత గడియల కోసం ఏడాదిగా ఎదురుచూస్తున్న రామభక్తులు ఈ లోక కళ్యాణాన్ని కనులారా తిలకించి తరించనున్నారు. దశాబ్ద కాలం తర్వాత ముఖ్యమంత్రి స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించనుండటంతో ఈసారి శ్రీరామనవమి ప్రత్యేకతను సంతరించుకుంది.
భద్రాద్రి శ్రీ సీతారాముల వారి దివ్యక్షేత్రంలో అత్యంత వైభవోపేతంగా సాగుతున్న తిరుకల్యాణ బ్రహ్మోత్సవాల్లో మరికొన్ని గంటల్లో ప్రధాన ఘట్టం ఆవిష్కృతం కానుంది. జగదేక వీరుడు శ్రీరాముడు, అతిలోక సుందరి సీతమ్మకు జరిగే కమనీయమైన పెళ్లి వేడుక కోసం మిథిలా ప్రాంగణం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. లోక కళ్యాణంగా భావించే కమనీయమైన కళ్యాణ మహోత్సవానికి భద్రాద్రి ఆలయ అధికార యంత్రాంగం సకల ఏర్పాట్లు చేసింది. కళ్యాణ ఘట్టానికి సంబంధించిన పూజలు కళ్యాణ మండపంలో ఉదయం 10:30 నుంచి 12:30 వరకు జరగనున్నాయి. ఇందుకోసం మిథిలా ప్రాంగణంలో ప్రత్యేకంగా కళ్యాణ మండపాన్ని అలంకరింపజేశారు. అభిజిత్ లగ్నంలో కళ్యాణం జరగనుంది. తొలుత తిరు కళ్యాణానికి సంకల్పం పలికి సర్వ విజ్ఞాన శాంతికి ఆరాధన చేపట్టనున్నారు. కళ్యాణానికి ఉపయోగించే సామాగ్రిని సంప్రోక్షణ చేసిన తర్వాత రక్షాబంధనం నిర్వహించి యోక్త్ర ధారణ చేస్తారు. ఇరు వంశాల గోత్రాలను పఠిస్తారు. స్వామివారి పాద ప్రక్షాళన చేసి మహాదానాలు సమర్పిస్తారు. వేద మంత్రోచ్చారణలు మార్మోగుతుండగా అభిజిత్ లగ్నం సమీపించగానే జీలకర్ర బెల్లం మిశ్రమాన్ని సీతారాముల శిరసుపై ఉంచే సమయాన్ని శుభముహూర్తమని జగత్ కళ్యాణ శుభ సన్నివేశంగా కీర్తిస్తారు. కమనీయంగా సాగే కళ్యాణ వేడుకకు ప్రతి ఏటా పట్టువస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు ప్రభుత్వం అందించడం ఆనవాయితీగా వస్తోంది. అయితే దాదాపు 10 ఏళ్లుగా ముఖ్యమంత్రి ఈ వేడుకలకు హాజరు కాలేదు. ఈసారి మాత్రం సీఎం రేవంత్ రెడ్డి స్వామివారికి ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో భద్రాచలం చేరుకుని తొలుత స్వామివారి సన్నిధిలో ప్రత్యేక పూజలు చేస్తారు. అనంతరం అక్కడి నుంచి మిథిలా మైదానానికి చేరుకుంటారు. ప్రభుత్వం తరఫున ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. సీఎంతో పాటు 6-7 మంత్రులు స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని కనులారా వీక్షించేందుకు రానున్నారు. అత్యంత వైభవోపేతంగా సాగే కళ్యాణ వేడుకను కనులారా వీక్షించేందుకు భద్రాద్రికి తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశం నలుమూలల నుంచి వచ్చే భక్త జనానికి ఎలాంటి అసౌకర్యం లేకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పోలీసు శాఖ భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తుంది. సుమారు 2000 మందికి పైగా పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు.
కళ్యాణ్ మండపం మీరు చూడొచ్చు, ఎల్ఈడి స్క్రీన్స్, తర్వాత కూలర్స్, ఇంకా మన ఈసారి కొత్త ప్రయోగం మిస్ట్ ఫాగింగ్తో పాటు ఫ్యాన్స్ ఇది రెడీగా ఉన్నాయి. పాసెస్ మన యాప్ ద్వారా, ఆన్లైన్ ద్వారా భారీ ఎత్తున సేల్ అయినాయి. వచ్చినప్పుడు లేదా ఇక్కడ మండపంలో ఇంకా దర్శనం అయిన తర్వాత తలంబ్రాల కోసం, లడ్డు కోసం అన్ని విధాలుగా మేము రెడీగా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రులు వస్తున్నారు కాబట్టి మెయిన్గా మన ట్రాఫిక్ మేనేజ్మెంట్, మన సామాన్య భక్తులకి ఇబ్బంది కాకుండా కొన్ని పాయింట్స్ మేము మార్క్ చేయడం జరిగింది. సో that అక్కడి నుంచి వాకింగ్ చేసుకుంటూ వస్తే భక్తులకైనా ఇంకా ఎవరైనా ట్రాఫిక్ మూవ్మెంట్కైనా ఏమి ఇబ్బంది రాదు.
ఇక్కడ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం అనగానే గుర్తొచ్చేది తలంబ్రాలు. కానీ ఆ తలంబ్రాల కోసం మనం అన్ని కూడా ఏర్పాట్లు గతంలోనే, అంటే ఒక 15-20 రోజుల కిందనే స్వామివారిని పెళ్లి కొడుకుని చేసి మనం తలంబ్రాలు కలుపుకోవడం కూడా జరిగింది. ఈ తలంబ్రాలు కలుపుకునే కార్యక్రమంలో మహిళలు ఇప్పుడు కూడా పెద్ద ఎత్తున కలుపుతూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని కళ్యాణం పూర్తవంగానే, అంటే 6వ తారీఖు మధ్యాహ్నం నుంచి మనం కౌంటర్స్ ద్వారా భక్తులకు అందజేస్తాము. అయితే ఎన్ని వేల మంది వచ్చినా కూడా ఆ భక్తులు మనం కౌంటర్స్ ఇంతకుముందు గతంలో తలంబ్రాల కౌంటర్లు 60 ఉంటే ఇప్పుడు 80 కౌంటర్స్ పెంచుకున్నాము. అలాగే ఏదైతే బస్సుల ద్వారా ప్రయాణం చేసి వస్తారో వాళ్ళకు బస్సులోనే కేజీ చొప్పున కూడా అందజేయడం జరుగుతుంది.
తిరుకల్యాణ బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టాల్లో మొదటిదైన ఎదుర్కోలు మహోత్సవం శనివారం రాత్రి భక్తుల జయ జయ ధ్వానాల మధ్య వైభవోపేతంగా సాగింది. దాదాపు 2 గంటల పాటు సాగిన ఎదుర్కోలు వేడుక భక్తులను రంజింపజేసింది. ఆలయ వైదిక పెద్దలు, ఆచార్యులు రాములవారు సీతమ్మ వర్గాలుగా విడిపోయి వారి గుణగణాలను కీర్తించిన సన్నివేశాలు భక్తులను ఆద్యంతం ఆనంద డోలికల్లో ముంచెత్తాయి. బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టాల్లో చివరి ఘట్టమైన శ్రీరాముని పట్టాభిషేక మహోత్సవ వేడుక సోమవారం జరగనుంది.